హరి ఓం. ప్రియాత్మస్వరూపులారా, మీతో 336వ మట్టి దీపపు వెలుగుని పంచుకోవాలనుకుంటున్నానండి. ఇది టెక్స్ట్ మ్యాటర్గా ఆల్రెడీ నా ఫేస్బుక్ వాల్ మీద ప్రచురించాను అన్నట్లు గుర్తు, కొనసాగిస్తున్నాను. ఒక విరాగి ఊరి చివర చిట్టడవిలో చిన్న కుటీరం వేసుకొని జపధ్యానాలు చేసుకోసాగాడు. ఊరి ప్రజలది గమనించి భిక్ష పంపడం మొదలెట్టారు. యోగి నిరాటంకంగా సాధన చేసుకోసాగాడు. ఓ రోజు అతనికి భిక్ష తెచ్చిన పిల్లలు నేతిగారెలు తెచ్చుకొని తినసాగారు. యోగి ముక్కు పుటాలకి కమ్మని వాసన తగిలింది. నోరూరింది. బయటకొచ్చాడు. పిల్లలు అప్పటికే వెళ్ళిపోతున్నారు. అతనికి నేతి గారెలు తినాలనిపించింది. కాలిబాట పట్టాడు. అడవిలో దారి తప్పాడు. రాత్రయ్యింది. నడిచి నడిచి అలసిపోయాడు. తెల్లారికి చూస్తే అలసిన యోగి ఓ నగరపు బాట ప్రక్కన స్మృతి తప్పి పడి ఉన్నాడు. ఆ రాత్రి రాజుగారి ఖజానా కొందరు దొంగలు దోచి పారిపోతూ సైనికుల దృష్టి మళ్లించడానికి కొన్ని నగలు ఈ యోగి మీద పడేసి పోయారు. భటులు ఇతన్ని పట్టుకుపోయి రాజు ఎదుట నిలబెట్టారు. అతడు దొంగల గుంపుకి చెందినవాడే అయి ఉండాలని, తప్పించుకునే ఉపాయం పన్నారనుకుని రాజు శిక్ష వేయబోయాడు. అప్పుడే సభలోకి వచ్చిన ఓ తేజోమూర్తి, రాజా, ఇతడు అమాయకుడు, ఇతణ్ణి నేనెరుగుదును. ఫలానా ఊరి ప్రక్క చిట్టడవిలో కుటీరవాసి అయి సాధన చేసుకునే యోగి ఇతడు. నాకా దొంగల ఆనవాలు తెలుసు. ఫలానా గుహలో ఉంటారు. సైన్యాన్ని పంపి దొంగల గుంపుని సొమ్ముతో సహా పట్టుకోండి. అప్పటి వరకు ఈ యోగి నేను ఇక్కడే ఉంటాము. దొంగలు దొరక్కపోతే అతన్ని నన్ను కూడా శిక్షిద్దురు గాని అన్నాడు. సైన్యం వెళ్ళి దొంగల్ని బంధించి తెచ్చింది. రాజు ఇద్దరికీ క్షమాపణ చెప్పుకుని విడుదల చేసి సత్కరించబోయాడు. తేజోమూర్తి వారించి తనకే సన్మానము వద్దని, ఆ యోగికి మాత్రం మంచి భోజనం పెట్టి పంపమన్నాడు. అందులో తప్పనిసరిగా నేతిగారెలు వడ్డించమని చెప్పాడు. తర్వాత యోగికి మాత్రమే వినబడేటట్లు, చూసావా నాయన, కేవలం ఒక్క ఇంద్రియ లౌల్యం నిన్ను ఏ స్థితికి తెచ్చిందో అన్నాడు. అప్పటికే ఆ గ్రహింపుతో దుఃఖపడుతున్న యోగి తేజోమూర్తిని సాక్షాత్తు భగవంతునిగా తెలుసుకొని కన్నీటితో కృతజ్ఞతలు తెలుపుకున్నాడు. సాధనా మార్గం పడితే ఎప్పుడైనా పొరపాటు బాట పట్టినా భగవానుడు మళ్ళీ సరైన దారిలోకి మళ్ళిస్తాడు. ఇది మీకు కూడా చాలామందికి అనుభవంలో ఉండే ఉంటుంది. నా అనుభవాన్ని నేను ఇలా మలుచుకున్నానండి. అందుకే త్రికరణ శుద్ధితో సాధన చేయమంటుంది హిందూ జీవన విధానం. ఇదే హిందూ సనాతన ధర్మం ప్రపంచానికి ఇచ్చే జ్ఞాన ప్రకాశం. ఇది మాతా అనంతానంద చేతుల్లో మహర్షులుంచిన మట్టి దీపం. మీకు నచ్చితే 10 మందికి పరిచయం చేయవలసిందిగా అర్థిస్తున్నాను. Please like, share and recommend my channel to others and subscribe it. Thank you for watching.